BlueTurmeric అంటే ఏంటి? ప్రియాంకగాంధీ మాటలతో దేశవ్యాప్త చర్చ. BlueTurmeric ప్రయోజనాలేంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Please subscribe my channel. పసుపు వంటింటి ఔషధ గుణం అంటారు. ఈ పదార్థానికి ఉన్న రంగుతోనే పసుపు రంగు అని అంటాం. ఇప్పుడు పసుపు రంగుపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అదే అండి బ్లూ పసుపు. పసుపు నీలం రంగులో ఉండడం ఏంటి అని అందరికీ డౌట్ రావచ్చు. కాకపోతే ఇది ఖచ్చితంగా పసుపునే, కాకపోతే బ్లూ కలర్లో ఉండే పసుపు. ప్రధాని మోడీతో టీ డిస్కషన్లో ప్రియాంకగాంధీ కొన్ని విషయాలు చెప్పారు. ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. ఆన్లైన్లో విపరీతమైన వెతుకులాటకు కారణమైంది. అసలు నీలం పసుపు అంటే ఏంటి, ఎక్కడ పండిస్తారు, దీని ప్రయోజనాలేంటి, అవి అన్నీ మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అవును, దేశంలో నీలం రంగు పసుపును పండిస్తారు. బయటకు గోధుమ రంగులో ఉంటుంది, కానీ దాన్ని కోసినప్పుడు లోపల బ్లూ కలర్ ఉంటుంది. అందుకే దీన్ని నీలం పసుపు అంటారు. ఇది మన దేశంలోని కేరళలోని Wayanad, ఈశాన్య భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో ఈ నీలం పసుపును పండిస్తారు. ఇది పెరగడానికి కనీసం 9 నెలలు పడుతుంది. నీలం పసుపు శాస్త్రీయ నామం కుర్కుమా కాసియా. మామూలు పసుపు కంటే దీని ధర కొంచెం ఎక్కువగానే ఉంటుంది. దీని ద్వారా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. నీలం పసుపును తీసుకోవడం వల్ల నొప్పులు, వాపుల నుంచి రిలీఫ్ దొరుకుతుంది. కీళ్ళ నొప్పులు రాకుండా ఉపయోగపడుతుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళు కడుపు సంబంధమైన అనారోగ్య సమస్యలకు కూడా చక్కటి పరిష్కారంగా ఉపయోగపడుతుంది. నీలం పసుపులో ఉండే ఫినోలిక్ కాటెచిన్లు వంటి యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు అందరూ యాంటీ ఏజింగ్కి ఉపయోగిస్తున్నారు. నీలం పసుపులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివల్ల జలుబు తొందరగా రాదు. చలి, వానాకాలంలోనూ జలుబు నుంచి ఉపశమనం లభిస్తుంది. నీలం పసుపును వాడడం ద్వారా రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రిస్తుంది. షుగర్ లెవెల్స్ పెరగకుండా అడ్డుకోగల శక్తి దీనికి ఉంది. ముఖంపై మొటిమలు రాకుండా చర్మ సౌందర్యం పెంచుతుంది. అసలు ఇది ఎలా వాడాలో అందరం తెలుసుకోవచ్చు. నీలం పసుపుని ఇప్పుడు వాడేటువంటి మామూలు పసుపులానే కూరల్లో, టీలో, సూప్లో, పాలలో కలిపి తీసుకోవచ్చు. అయితే నీలం పసుపును వాడేటప్పుడు కొంచెం డాక్టర్ నుంచి సలహా తీసుకోవడం బెటర్. అది అందరికీ వర్తిస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇన్ని ఔషధ గుణాలతో మనలో ఉండే అనారోగ్య సమస్యలను ప్రభావితం చేయొచ్చు అంటున్నారు. పార్లమెంట్ శీతాకాల సమావేశంలో ప్రధాని మోడీ, లోక్సభ స్పీకర్ ఆధ్వర్యంలో జరిగిన టీ బ్రేక్ మీటింగ్లో కాంగ్రెస్ నేత ఎంపీ ప్రియాంకగాంధీ ఈ నీలం పసుపు వాడకం గురించి మాట్లాడడంతో ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా అయింది. Thank you అండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం please subscribe my channel.
Please subscribe.